చుక్కల్లార మీరు సందమామ, జాబిలితో రారండి సందమామ. నేలపై మీరంతా సందమామ, నాట్యాలు ఆడండి సందమామ. చుక్కల్లార మీరు సందమామ, జాబిలితో రారండి సందమామ. నేలపై మీరంతా సందమామ, నాట్యాలు ఆడండి సందమామ. చల్లాని వెలుగుల్లో సందమామ, చక్కని వెన్నెల్లో సందమామ. మీరంతా మా తోడు సందమామ, తారకలే మానేస్తాలు సందమామ. బతుకమ్మ పండుగంట సందమామ, సంబరాలు మా కంట సందమామ. ఈ పండు వెన్నెల్లో సందమామ, మేమంతా వెళ్ళాలి సందమామ. చుక్కల్లారా మీరు సందమామ, జాబిలితో రారండి సందమామ. నేలపై మీరంతా సందమామ, నాట్యాలు ఆడండి సందమామ. రాసు రాసులుగా పూలు సందమామ, నేలపైన పరవాలి సందమామ. మాతోటి వారితో సందమామ, చెంగు చెంగుమంటూ సందమామ. మా ఊరు ఊరంతా సందమామ, ప్రతి వాడ వాడల్లో సందమామ. బతుకమ్మ పండుగంట సందమామ, సంబరాలు మా కంట సందమామ. చుక్కల్లారా మీరు సందమామ, జాబిలితో రారండి సందమామ. నేలపై మీరంతా సందమామ, నాట్యాలు ఆడండి సందమామ. 9 రోజులాట సందమామ, ఆ తల్లి పండుగంట సందమామ. మా ముచ్చటలన్నీ తీరే సందమామ, ఆనందాల వెలుగంట సందమామ. నా గుండెల్లో దేవతయ్యి సందమామ, ఆ తల్లి కొలువంట సందమామ. బతుకంతా పండుగంట సందమామ, బతుకమ్మ నీడలోన సందమామ. చుక్కల్లారా మీరు సందమామ, జాబిలితో రారండి సందమామ. నేలపై మీరంతా సందమామ, నాట్యాలు ఆడండి సందమామ. చుక్కల్లారా మీరు సందమామ, జాబిలితో రారండి సందమామ. నేలపై మీరంతా సందమామ, నాట్యాలు ఆడండి సందమామ. నేలపై మీరంతా సందమామ, నాట్యాలు ఆడండి సందమామ.